మా కీర్ణ సంతోష దేమధ రక్తమదోషజే మదవత్పార్థివగౌరజః పదో శౌర్య మహాముఖ్య ప్రతిష్ఠితే నగర నగాత్మనగ కూర్మణగ స్వామి నగాసౌర్భావతు ఉపరితమ భూమధ్యరేఖ పూర్వ దిగ్భాగే శ్రీ తదంగత్వేన రుక్మిణే సత్యభామా సమేత తులసి కృష్ణ ధాత్రి నారాయణ స్వామి దేవత రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తోస్తు. అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ముహూర్తో అస్తు. తేన బద్ధో బలే రాజా దానవేంద్రో మహాబల తేన త్వం మధ్య భద్నామి రక్షమాచలమాచల. రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తోస్తు. గోపాలకృష్ణ భగవానికి జై. ఒకరు పెట్టండి. భూషణం దురలాంఛన భూతురపి సమాయుక్తం ఫణీంద్రమణిశోభితం ప్రజాపతి ప్రజా సర్వే కళ్యాణ కృతభాషికో భాషికధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. సుప్రతిష్టం నూతన యజ్ఞోపవీత ధారణం చ కరిష్యే. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. మెల్లగా వృక్షాన్ని తీసుకొని వృక్షాన్ని స్వామివారి పాదాలు కడిగినట్టుగా స్వామివారికి కడగండి. ఓం అచ్యుత ప్రాచ్యత ప్రియమే ధాతోర్చదార్చంద్రత్రక పదవర్ణ తత్పచ్చద అచ్యుత ప్రాచ్యతః సాక్షాత్ నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమో నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగత్ పెట్టినట్టుగా భావించి గంధం పసుపు కుంకుమ పాదాల ఒక చిన్న కుక్కలు పోయి సాక్షాత్ లక్ష్మీనారాయణ ప్రభో వరాయ మధుపర్కేణ సంపూజ్య మధుపర్కేణ సంపూజ్య మధుప మధుపర్క పంచమశ్వేతవరాహకల్పే బ్రహ్మమాన దేవమాన మనుమాన పితృమాన సౌరమాన పావరమాన చానే స్వయం భస్మ వైవత సూర్యదావర్ణే బ్రహ్మదావర్ణే దక్షదావర్ణే ఇంద్రదావర్ణే దక్షదావర్ణే. అయం మహోత్తస్తు మహోత్తస్తు గోపాలకృష్ణ భగవానికి జై. ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భస్నామి సుభగే త్వం మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భస్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు స్వప్రతిష్ఠితమస్తు.
దా ప్రకాష్, అటు అటు నిలబడు.
సిరిసిల్ల సిరిసిల్ల పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, ఈ రోజున స్థానిక పెద్ద బజార్ హనుమాన్ దేవాలయం పైన వర్తక సంఘం వారి ఆధ్వర్యంలోన కార్తీక మాసం సందర్భంగా ఈరోజు సాయంకాలం ఆరున్నర గంటల నుంచి వైకుంఠ చతుర్దశి సందర్భంగా తులసి కృష్ణ వివాహ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వర్తక సంఘం సభ్యులు, మిగతా వైశ్య కుల బాంధవులు, స్థానిక భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలను తీసుకొని ఆ తులసి కృష్ణ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందారు. ఈ కార్తీక మాసము శివకేశవులకు సంబంధించినటువంటి మాసం కనుక ఈ మాసములోన కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు కూడా ఈ పదిహేను రోజులు వివిధ రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు, దీపదానాలు, సాలగ్రామ దానాలు, వస్త్రదానాలు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించినచో ఆ శివకేశవుల యొక్క అనుగ్రహానికి పాత్రులైతారనేటువంటిది నానుడి ఉంది. కనుక భక్తులంతా కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని రేపు కార్తీక పౌర్ణమి, ఈ కార్తీక పౌర్ణమి రోజున స్వామివారి యొక్క దేవాలయాల్లో, అన్ని దేవాలయాల్లో కూడా దీపదానాలు కానీ, తులసి కోట దగ్గర దీపాలు వెలిగించడం కానీ, ఉసిరిక దీపాలు కానీ ఇవన్నీ కూడా ఆచరించినచో భక్తులంతా కూడా విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. గోపాలకృష్ణ భగవాన్.